తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నగార మోగింది ములుగు జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు దఫాలుగా జరుగుతాయని కలెక్టర్ దివాకర్ తెలిపారు మొదటి విడత మూడు మండలాల్లో ఎన్నికలు జరుగుతాయని చెప్పారు ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేందుకు భద్రత ఏర్పాట్లు చేశామని కలెక్టర్ అన్నారు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కండక్ట్ చేయబోతున్నాను ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ ఫేజ్ వన్లో తాడవాయి గోవింద్రంపేట్ ఎటు నగర్ ఫేజ్ టూలో ములుగు మల్లంపల్లి వెంకటాపూర్ ఫేజ్ త్రీలో కన్నాయిగూడెం బాజేడు వెంకటాపురం మండలాలు ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాయి నిన్న నుంచే ఎంసిసి కోడ్ అమలులో ఉంది మనం కూడా ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ టీమ్స్ని కూడా యాక్టివేట్ చేశాము ఎంసీఎంసీ టీమ్స్ని కూడా యాక్టివేట్ చేశాము ఇన్స్టెంట్ ఎక్స్పెండిచర్ ని కూడా మండలానికి పంపాలి ఆల్రెడీ ట్రైనింగ్ టూ రౌండ్స్ ఆర్ఓస్ అండ్ పిఓస్కి అయ్యింది మళ్ళీ ఒక రౌండ్ ట్రైనింగ్ ఈ రోజు రేపు కూడా ప్లానింగ్ చేసుకున్నాము సో మనము క్యాండిడేట్స్కి అందరికీ చెప్పేది ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి అందరూ అధికారులకి స్పెసిఫిక్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఎలక్షన్ ట్రైనింగ్ క్యాండిడేట్స్ కూడా సహ సహకారంతో అన్ని రూల్స్ని పాటిస్తూ ఎలక్షన్ని సక్రమంగా నిర్వహించాలి ఒకవేళ ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఏమైనా క్వశ్చన్స్ కన్ఫ్యూజన్ ఏదైనా వాళ్ళు క్లారిటీ కూడా చేసుకోవాలి అని ఉంటే మండల స్థాయిలో క్లస్టర్ లెవెల్ స్థాయిలో మనము హెల్ప్ డెస్క్ క్రియేట్ చేశాము డిస్టిక్ లెవెల్లో కూడా ఒక డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ కూడా మేము పెట్టాము ఎవరైనా ఇంటర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు సంప్రదించవచ్చు మీకు అన్ని రకాల సపోర్ట్ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి మనము చేస్తామని చెప్తాం మంగపేట మండలం గురించి మనకి సుప్రీంకోర్టులో స్టే ఆర్డర్ ఉంది కాబట్టి మంగపేట మండలంలో మనము గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఇప్పుడు నిర్వహించట్లేదండి